యెషయా గ్రంథం 59:1-2 వచనాలు.
రక్షింపనేరకయుండునట్లు
రక్షింపనేరక ఉండినట్లు
యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను.
అడ్డముగా వచ్చెను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నారు.
చూడండి ప్రియ దేవుని పిల్లరా, మన రోజు ప్రార్థిస్తూ ఉంటాం కొంతసేపు, ఎలాగోలా ఏదో రకంగా అందరూ ఒకలా చేయకపోయినా ప్రతి ఒక్కళ్ళు దేవుని పిల్లనే వాళ్ళు ప్రార్థన చేస్తారు, సమస్యల కోసం, కోరికల కోసం. కానీ కొంతమంది ఎంత ప్రార్థన చేసినా రిజల్ట్ రాదు, అస్సలు విసుగు చేస్తుంది, వేసారిపోతారు, వద్దే దేవుడు వెళ్ళిపోదాం అనిపోద్ది, ఎందుకు ఈ బతుకు ఎందుకు బాబు, అర్థం పర్థం లేని బతుకు అని చాలా నలిగిపోయి పాపం సమస్యల ద్వారా ఆత్మీయ జీవితంలో ఎదగ కొంతమంది, భౌతికంగా సమస్యలు తీరక కొంతమంది నలిగిపోతూ ఉంటారు. అదేంటి ప్రార్థన టైం ఇస్తారు వాళ్ళు పాపం, కొంతమంది తెల్లవారుజామున లెగుస్తారు, కొంతమంది ఉపవాసాలు ఉంటారు, చాలామంది ప్రయాస పడతారు. కానీ దేవుడైతే నేను ఆన్సర్ అవ్వను, నేను మీకు ఇవ్వను ఆన్సర్. అదేంటి ప్రభువా, మరి మీరే కదా మాకు దిక్కు, మీరే ఆధారం, ఆకాశమందు మీరు తప్ప మాకు ఎవరున్నారయ్యా? నేను ఇవ్వను మీ ప్రార్థన, మీరు కన్నీరు గాచిన ఇవ్వను, మీరు ఉపవాసం ఉన్నా ఇవ్వను, తెల్లవారుజామున లేచిన ఎందుకు ఇవ్వరు ప్రభువా అని ఎవరైనా అడిగితే ఆయన చెప్పే ఆన్సర్ ఏంటంటే ఇది, రక్షింపనేరకు ఉన్నట్లు నా హస్తము కొరచ కాలేదు. అరే నేను మీకు ఆన్సర్ ఇవ్వాలంటే మీకు నాకు మధ్యలో మీ దోషాలు అడ్డుగా వస్తున్నాయి. దోషము, మీ దోషం నన్ను ఆన్సర్ ఇవ్వనుకుండా ఆపేస్తుందిరా. మీరు చేసిన పాపం నన్ను చెయ్యి వెనక్కి లాగేస్తుందిరా. ఇవ్వాలని ఆశపడుతున్నాను, మీ కన్నీరు చూసి జాలేస్తుంది, అయ్యో అనిపిస్తుంది, కానీ అవి కనబడంగానే ఇంకా నేనేం చేయలేను, నా స్వభావానికి విరుద్ధంగా నేనేం చేయలేను అన్నట్లు తండ్రి ఫీలింగ్ ఇక్కడ కనబడుతూ ఉంటుంది. ఇక్కడ ఎలా ఉందంటే నేటి క్రైస్తవ్యం ఎలా చేసినా ప్రార్థన అంటారు దేవుడు, ఎలాగై ఉపవాసం ఉన్నా రిజల్ట్ వచ్చేస్తుంది, నేను చేసేదే కరెక్టు, నేను చేసేదే పర్ఫెక్టు అనే పిచ్చి భ్రమలో ఉన్నారు. ఇక్కడ స్పష్టంగా నేను దేవుణ్ణిరా, మహిమగల దేవుణ్ణి, అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే ఎక్కువ ఇస్తా, నేను అడిగిన వాటికంటే ఎక్కువ ఇస్తా, ఊహించిన వాటికంటే. నువ్వు ఒకటి అడిగితే పదికిచ్చే దేవుణ్ణిరా నేను, నీ తండ్రిని రా, నిన్ను సృష్టించాను రా అన్న దేవుడు ఇప్పుడు అడిగినవి కూడా ఎందుకు పొందుకోలేకపోతున్నాం అంటే దోషాలు అడ్డుగా ఉన్నాయి. మనం చేసి వాటిని మర్చిపోతాం, అవి ఒప్పుకోము, పశ్చాత్తాపడం, దేవుడు కనికరున్నారు. చాలా మందికి ఏం తెలియదు, ప్రార్థన చేసి లేకడం, ప్రార్థన చేసుకోవడం. ప్రపంచవ్యాప్తంగా ప్రభా మా సహాయం చేయండి, సర్వోన్నతుడా సర్వశక్తిమంతుడా ప్లీజ్ ప్రభా నా వల్ల కాదు ఈ సమస్య గంట సేపు చెప్పడం. అసలు భక్తి అంటే ఏం తెలియని చిన్నపిల్లలు చేసే పనులు అవన్నీ. ఇక్కడ స్పష్టంగా నేను నీ ప్రార్థన ఆలకించాలంటే, నీ కన్నీరు నాట్యంగా మార్చాలంటే, నువ్వు అడిగిన దానికంటే గొప్ప కార్యాలు చేయాలంటే నీ దోషాలు నువ్వు ఒప్పుకోవాలి.
దోషం అనే పదాన్ని అండర్లైన్ చేసుకోండి. మీ దోషములు అడ్డుగా వస్తున్నాయి. దోషం ఉంటే ఆయన మన ప్రార్థన ఆలోకించరు, మన భక్తికి రిజల్ట్ అవ్వరు, మన ఉపవాసానికి ఏ రిజల్ట్ రాదు, ఉపయోగం ఉండదు. అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కనెక్ట్ చేసి చూపిస్తాను చూడండి. సామెతలు 10:19.
విస్తారమైన మాటలలో
విస్తారమైన మాటలలో దోషముండక మానదు.
దోషముండక మానదు.
మాటలలో, మాటల ద్వారా దోషం వస్తుంది. మనం మాట్లాడే మాటల్లో దోషం ఉంటుంది. మనం మాట్లాడే ప్రతి మాట దేవుడికి అంగీకారం కాదు. మనం మాట్లాడే ప్రతి మాట దేవుడు మెచ్చుకోరు, నొచ్చుకుంటారు. కొన్నిసార్లు మన మాటల ద్వారా దేవుడు నొచ్చుకుంటారు, మనుషులు నొచ్చుకుంటారు. మన మాటల ద్వారా దేవుడికి గాయం అవుద్ది, కొన్నిసార్లు దేవుడికి ఏడుపు వస్తుంది, మనుషులు ఏడుస్తారు. మనం 24 గంటల్లో ఏ మాట మాట్లాడినా చెల్లిద్ది అనుకోవడం పిచ్చితనం, అమాయకత్వం. మనందరం దేవుని పిల్లలం. నీ మాటలలో ఒకవేళ దోషం ఉందేమో, ఆ దోషం దేవుడికి నీకు అడ్డుగా వచ్చేస్తుందేమో, ఆ దోషం నీ ప్రార్థనకి రిజల్ట్ రాకుండా ఆపేస్తుందేమో, నీ ప్రయాసంతా వ్యర్థమయ్యేలాగా నీ దోషం, మాటల్లో ఉన్న దోషం ఆపేస్తుందేమో చూసుకోండి ఒకసారి. కాబట్టి మాటలలో దోషం ఉంటుంది. మాటల వలన దోషం చేసినంతో సమానం, పాపం చేసినంతో సమానం, తప్పు చేసినంతో సమానం. మన నోరుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడేసి, నోరుంది కదా అని ఎవరిని పడితే అలా మాట్లాడేసి, నోరుంది కదా అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కుదరదు. మీకు కొత్త నిబంధనలో ఉంటుంది, బూతులైనను సరసోక్తులైనను మీరు ఉచ్చరించకూడదు. సరసోక్తులైనను పోకిరి మాటలు మీరు ఉచ్చరించకూడదు. మనం ఏమేం మాటలు మాట్లాడకూడదో బైబిల్లో స్పష్టంగా ఉందండి, చాలా స్పష్టంగా ఉంది. ప్రియ దేవుని పిల్లారా, చాలా విలువైన సబ్జెక్టు. నీ ఆత్మీయ జీవితానికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుద్ది. నువ్వు దేవుని బిడ్డ అని చెప్పి రోడ్డు మీద లోకస్తులు మాట్లాడినట్టు పిచ్చి పిచ్చి ఆశలు ఎత్తే దేవుడు గో మీద కూడా ఎత్తారు. ఎఫెసీ 5:4 చూడండి ఒకసారి.
కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను గాని
కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరించాలి నోటితో, కానీ బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను అస్సలు మీ నోట్లోంచి రాకూడదు.
మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు.
ఏమి రావాలో చెప్తున్నారు, ఏం రాకూడదో చెప్తున్నారు. కృతజ్ఞతా వచనమే రావాలి, ఆశీర్వాదపు వచనలే రావాలి. మీ నోట్లోంచి శాపపు వచనాలు రాకూడదు. మీరు ఎవరిని బూతులు తిట్టకూడదు. ఒకప్పుడు తిట్టారంటే అర్థం ఉంటుంది, ఒకప్పుడు బూతులే తిట్టారు మీరు. ఇప్పుడు బైబిల్ స్పష్టంగా ఘోషిస్తుంది, దేవుడు హెచ్చరిస్తున్నారు, ఒరేయ్ నేను నిన్ను రక్తం ఇచ్చుకొను. మీరు నోటితో ఏది పడితే అది పలకద్దు, నోటితో బూతులు మాట్లాడద్దు, నోటితో సరసోక్తులు కానీ, నోటితో పోకిరి మాటలు కానీ పలకద్దు, నోటితో శాపపు పలకద్దు, నోటితో విగ్రహారాధన పేర్లు కూడా పలకద్దు అని ఉంటుంది బైబిల్. చాలా పెద్ద లిస్ట్ ఉందండి. నోటితో మన నోరు చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి ప్రియ దేవుని పిల్లారా. 24 గంటలు మన నోటి మాటలు దేవుడు వింటూ ఉంటారు. చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఒక చోట ఉంటుంది, విగ్రహారాధన పేర్లు కూడా మనం ఉచ్చరించకూడదంట నోటితో. ఎందుకని? ఆయన పరిశుద్ధుడు, మనం పరిశుద్ధుని పిల్లలం, మనం కూడా ప్రత్యేకించబడిన వాళ్ళం. కాబట్టి సామెతలు 4:24, మూర్ఖపు మాటలు నోటికి రానియ్యకము.
మూర్ఖపు మాటలు నోటికి రానీయకుము,
చూసారా ఎంత క్లారిటీ దేవుడు మాట్లాడుతున్నారో. నీ నోట్లోంచి మూర్ఖపు మాటలు రాకూడదు.
పెదవుల నుండి కుటిలమైన మాటలు రానీయకుము.
చూసారా, కుటిలమైన మాటలు రాకూడదు. ఈ పెద్ద లిస్ట్ వస్తుంది బైబిల్ మొత్తం కనుక మనం చదివామనుకో, పెద్ద లిస్టు చేత నోటితో ఏం మాట్లాడకూడదు అన్నది. తర్వాత చూడండి సామెతలు 12:18 చూడండి.
కత్తిపోటు వంటి మాటలు
కత్తి పోటు వంటి మాటలు పలుకోవారు కలరు.
పలుకువారు కలరు.
ప్రియదేవుని పిల్లరా, కొంతమంది ఉంటారు కసక్కని వేసేస్తారు, కత్తితో వేయరు, మాటతో వేసేస్తారు. ఎందుకు అన్నావులే మమ్మల్ని, అయిపోయింది. ఇంకా ఆ రోజంతా అమ్మా నాన్న కూర్చొని ఏడవాలి. చదివించలేనప్పుడు ఎందుకమ్మా కంటాం, మాకు బట్టలు అవ్వలేనప్పుడు ఎందుకమ్మా కంటాం అని ఒక్క మాట కత్తితో పొడిచిన దానికంటే తల్లిదండ్రులకి ఎక్కువగా పోటు పొడిచేస్తుంది. అలాగా తల్లిదండ్రులే కాదు, ఈరోజు మాటలు ఎలా ఉన్నాయంటే ఒక్కొక్కళ్ళ మాటలు గుండె బయలిపోయేలాగా, ఒక్కొక్కళ్ళ మాటలు అహంకారపు మాటలు, గర్వపు మాటలు, ఎదుటోళ్ళని గౌరవం లేకుండా మాటలు, అబ్బో విపరీతంగా నేటి ప్రపంచ క్రైస్తవ్యం లోకం అలా తయారైంది. లోకాన్ని చూసి మనుషులు కూడా చిన్నప్పటి నుంచి బూతులు మాట్లాడటం, ఎలా పడితే అలా మాట్లాడటం, గౌరవం లేకుండా మాట్లాడటం, ఆడా అదే ఇంకా ఎలా పడితే అలా మాట్లాడటం మొదలుపెట్టేశారు. ఇక్కడ మర్చిపోవద్దు, విస్తారమైన మాటల్లో దోషము ఉండక మానదు. మాటల వల్ల దోషం వస్తుంది. దోషం ఉంటే దేవుడిని ప్రార్థన ఆలకించరు. ఎలా పడితే అలా మాట్లాడటం, గౌరవం లేకుండా మాట్లాడటం, విలువ లేకుండా మాట్లాడటం. ఈ నోరు చాలా దరిద్రమైందండి. ఈ నోరు పెంటండి బాబు. నీ నోటితో ఏది పడితే అది పలకూడదు. మొగుడిని పట్టుకుని నోరు మూసుకుని కూర్చో అంటే గోబ పగలగొట్టేస్తారు దేవుడు. ఆత్మీయ జీవితం ఏం ఉండదు. విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు. 24 గంటలు ఒక్క వ్యతిరేకమైన మాట నువ్వు మాట్లాడినా దోషం ఎంతో. నువ్వేం కొట్టక్కర్లా, చంపక్కర్లా, నువ్వేమి తప్పుడు పని చేయక్కర్లా, వ్యభిచారం ఏం చేయక్కర్లేదు. జస్ట్ నోటితో పలకగూడని మాటను పలికితే దేవుడు దాన్ని కౌంట్ చేసేస్తాడు. ఎందుకు చేతులారా భక్తి అంతా వేస్ట్ అయిపోద్ది, ప్రార్థన రక్షింపనేరక ఉన్నట్లు. అరే మీరు ఎంత చేసినా నేను మీ ప్రార్థన వినను, మీ భక్తికి ఆన్సర్ ఇవ్వను. ఎందుకంటే నోటితో నోటిని కంట్రోల్ చేసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని భర్తని భర్తలాగా మాట్లాడితే దేవుడు కృప చూపిస్తారు, ఆశీర్వాదంగా ఉంటుంది. తిండి దగ్గర మాటలు, ఆ చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం ఎందుకండి? ఇవన్నీ ఎంతవరకు న్యాయం అండి? ఇది నువ్వే నష్టం, మాకు వచ్చే నష్టమేమీ లేదు. ప్రియదేవుని పిల్లరా, మన నోటితో ఏ పడితే అవి మాట్లాడకూడదు. మనకి అవి తగదు, మనకి అవి తగదు. మనం దేవుని పిల్లలం, ప్రత్యేకించబడిన వాళ్ళం, రక్తమిచ్చి కొనబడిన వాళ్ళం. మనందరం ఎలా పడితే అలా మాట్లాడకూడదు. సౌలు మాటలకి సమూయేలు కోపం వచ్చేసింది. సౌలు మాట్లాడే విధానం, నువ్వు మాట్లాడే పని వద్దే, ఏంటో మాటలు నీ బొంద ఏంట్రా అసలు. ఒక దైవజనుడితో మాట్లాడుతున్నా సెన్స్ ఉండదు. ఒక ఆత్మీయ తండ్రితో మాట్లాడుతున్నా, నా కోసం ఇంత కష్టపడుతున్నాడే అని ఆ సెన్స్ కూడా ఉండదు. బైబిల్లో సేవకుల్ని ఎలా పడితే అలా మాట్లాడి శ్రమల పాలైపోయిన వాళ్ళు ఉన్నారు, దోషం చేసి రోడ్ల మీద పడిపోయిన వాళ్ళు ఉన్నారు. మీ నోటి మాట చాలా జాగ్రత్తగా మాట్లాడు, మౌనంగా ఉండటం మంచి దానికంటే. ఎలా పడితే అలా మాట్లాడటం, భర్తని ఎలా పడితే అమ్మా నాన్న ఎలా పడితే అలా మాట్లాడటం, దేవుణ్ణి ఎలా పడితే మాట్లాడటం, సేవకుల్ని ఎలా పడితే అలా మాట్లాడటం. నువ్వు అవన్నీ చేసేసి వచ్చి ప్రార్థన చేసేస్తే దేవుడు నీ పిచ్చి ప్రార్థన ఆలకిస్తారనుకోవడం నీ పిచ్చితనం, నీ మూర్ఖత్వం. దేవుడు అంటున్నారు విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు. నీ దోషాలు దేవునికి నీకు అడ్డుగా వచ్చేస్తాయి. ఆ సెన్స్ నీకుందా? గబుక్కున బై మిస్టేక్ ఓ మాట మాట్లాడితే అమ్మో ఈ మాట నోరు జారానే అని దేవుడు పాదాల దగ్గరికి వెళ్ళి ఒప్పుకుంటున్నావా? పశ్చాత్తాపడుతున్నావా? బాధ పెట్టిన వాళ్ళకి క్షమాపణ అడుగుతున్నావా? ఆ సెన్స్ నీకుందా? ఆ సున్నితమైన మనసు నీకుందా? మనసు సున్నితంగా ఉంటే నువ్వు ఆత్మలో బ్రతికినట్టు, లేదా చచ్చిపోయినట్టు. పొద్దున మాట్లాడతారు, కనీసం సాయంకాలం కనీసం ఆ రియలైజ్ అయ్యి క్షమాపణ కూడా అడగరు కొంతమంది. మనందరం దేవుని పిల్లలం. ఒకవేళ బై మిస్టేక్ ఏదైనా జరిగితే వెంటనే అది గుర్తు చేసుకుని తప్పు అయిపోయిందని దేవుణ్ణి మనిషిని క్షమాపణ అడగాలి కదా. అయ్యో నోరు జారాను, నేను తప్పు అయిపోయింది క్షమించండి, అది కూడా అడగరు. ఆ మాటలో ఎందుకు అడగరు? ఆ మాట వాళ్ళకి దోషం అనిపించలా, ఆ మాట వాళ్ళకి తప్పు అనిపించలేదు, ఆ మాట వాళ్ళకి బాధ, ఎదుట వ్యక్తికి మనసు గాయమైంది అనిపించల. కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు. కత్తిపోటు లాంటి మాటలు మాట్లాడు. కత్తిపోటు ఎలాంటి అంటే నయోమి మాట్లాడుతుంది దేవుడి గురించి, సర్వశక్తుడు నాకు అన్యాయం చేశాడు, మా దైవజనుడు తేడా, మా అమ్మ తేడా, మా నాన్న నన్ను చదివించట్లేదు, మా అమ్మకి నేనంటే ఇష్టం లేదు. ఈ నోటితో నువ్వు ఏదైతే పలుకుతావో ఆ మాట దేవునికి గనక ఇష్టం లేదనుకో, దాన్ని దోషం కింద ట్రీట్ చేస్తారు. ఆ దోషం ఓ పట్టను పోదండి. అదే అంటాడు దావీదు. దావీదు బాగా దేవుడు మనసును చదివిన వ్యక్తి కాబట్టి, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము మీకు అంగీకారమగునుగాక. నా నోటి మాటలు నా హృదయ ధ్యానము మీకు అంగీకారమగునుగాక. నోటి మాటలకి దావీదు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడంటే, అంటే దావీదుకి తెలుసు దేవుడు మనసు ఎలాంటిది.
నోటికి చాలా పవర్ ఉంటుందండి. నోటి మాటలు మనం గనక మంచిగా మాట్లాడితే దేవుడు ఎంత ఆనందిస్తారో, మనం గనక దేవునికి విరుద్ధంగా మాట్లాడితే అది ఎవరైనా సరే దేవుడు బహుగా దుఃఖపడతాడు. బహుగా మన నోటి మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాటలు పడితే ఆ మాటలు పడకూడదు. ఎవరితో పడితే ఎలా పడితే ఎలా పడితే అలా మాట్లాడకూడదు. కొంతమంది అడ్డుగోలు ఆన్సర్లు ఎత్తూ ఉంటారు నాకు. అది కరెక్ట్గా దేవుడు నేను వదిలేస్తా, నా దేవుడు వదలడు. నేను వదిలేస్తా, మీ అమ్మా నాన్న వదిలేస్తారు, ఏడుస్తారు కూర్చొని, కానీ ఆ దేవుడు మాత్రం నిన్ను అక్కడ బంధించేస్తాడు. నువ్వు తల్లిదండ్రులు పట్టుకుని ఆ మాట అంటావా? ఆ మాట కూడా స్పష్టంగా ఉంటుంది కదా బైబిల్లో. నా వల్ల ఏదో అది అర్థం కాదు నాకు, ఆ క్లారిటీ తెలియదు. తల్లిదండ్రులను చూసి కనుక నా వల్ల మీకు ఏదంటే అది అర్పితం ఏదో అంటారు. అది ఎలా పడితే అలా మాట్లాడకూడదు. తల్లిదండ్రులను కానీ, సేవకులను కానీ, దేవుణ్ణి కానీ, తోటి వ్యక్తుల్ని కానీ, సహోదరులను కానీ ఎవరిని గాయం చేయకూడదు మాటల ద్వారా. ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరిని ఏడిపించకూడదు. తల్లిదండ్రులు ఏడిపిస్తే పిల్లలకి అది శాపంగా మారదా? భక్తిలో ఇది ఒక భాగం. నేను వచ్చేసి ముసిగేసి ప్రార్థన చేస్తాను, ముసిగేసి ఆరాధన చేస్తా అంటే కాదు. రోజంతా నీ మాటలు ఎలా ఉన్నాయి, నీ మాటల వల్ల ఎవరైనా ఏడుస్తున్నారేమో, నీ మాటల వల్ల ఎదుటోళ్ళు గుండె బయలిపోతుందేమో, నీ మాటల వల్ల క్రైస్తవ్యం వదిలిపోవాలనిపిస్తుందేమో కొంతమందికి. కాబట్టి విస్తారమైన మాటల్లో దోషం ఉంటుంది. దోషం చేస్తే అంటే మాటల ద్వారా దోషం వచ్చేలాగా ప్రవర్తించామనుకో, దేవుడు నీ ప్రార్థన ఆలకించడు. నువ్వు భక్తి వేస్ట్, నీ సమయం వేస్ట్, అన్నీ వేస్ట్ అయిపోతాయండి. ఎందుకండి బాబు, ఎందుకు చెప్పండి? కాబట్టి ముందు తీసుకెళ్తాం చూడండి ఒకసారి. యెషయా గ్రంథం 6:7 చూడండి, కరెక్ట్గా అంత సీక్వెన్స్ కరెక్ట్ సెట్ అవుతుంది భలేగా.
ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను.
నీ దోషం ఏమైందంట? ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, అంత దోషం మీద వస్తుందా లేదా సీక్వెన్స్గా సిరీస్. విస్తారమైన మాటల్లో దోషం ఉంటుంది. దోషం ఉంటే దేవుడికి నీకు అది అడ్డుగా వచ్చేస్తుంది, దేవుడు నీకు ఆన్సర్ ఇవ్వరు. ఇప్పుడు చూడండి, ఒక భక్తుడు ఎగ్జాంపుల్ చూస్తున్నాం. దోషం ఏమైందంట? తొలగిపోయిన తర్వాత 8వ వచనంలో ఏం జరిగింది?
అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తం ఎవడు పోవునని ప్రభు సెలవీయగలడని.
అప్పుడు దేవుని స్వరం వింటున్నాడు, మహాదేవుని స్వరం వినేస్తున్నాడు. ఎప్పుడు? దోషం పోగానే, దోషం తొలగిపోగానే. ఇప్పుడు దోషం పోవడానికి యెషయా ఏం చేశాడు అది కావాలి. 5వ వచనం,
నేను అయ్యో
అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడను, అయ్యో ఈ నోటితో అపవిత్రమైన మాటలు మాట్లాడాను, అయ్యో అని గుండెలు బాదుకుంటున్నాడు. అది దేవుడికి నచ్చి, అమ్మయ్యా ఒప్పుకున్నావు కాబట్టి దోషాన్ని తొలగించాలి, ఇప్పుడు నేను నీతో మాట్లాడతాను. ఆ స్టెప్స్ చూడండి ఒకసారి జాగ్రత్తగా. యెషయా భక్తుడు మనలాంటి వాడే, మనలాగా లోకంలో మాటలు విని టెంప్ట్ అయ్యి మనోడు కూడా మాట్లాడేశాడు, వ్యర్థమైన మాటలు మాట్లాడాడు. ఆ తర్వాత అది దేవుడు సన్నిధికి వచ్చి గట్టిగా అయ్యో నేను దేవుని బిడ్డనయ్యుండి లోకస్తులతో కలిసి అపవిత్రమైన ప్రజల మధ్యలో వాళ్ళతో పాటు మాట్లాడేశాను, నన్ను క్షమించండి అని మనస్ఫూర్తిగా వేడుకుంటే అప్పుడు దేవుడు దూతను పంపించి దోషాన్ని తొలగిస్తారు. దోషం తొలగిన తర్వాత దేవుని స్వరం చూడండి, ప్రాసెస్ చూడండి. మరి నేను ఒకటి అడుగుతాను ప్రియ దేవుని పిల్లారా, ఓపెన్గా అడుగుతా, ప్రేమతో అడుగుతున్నాను. రోజంతా నువ్వు మాట్లాడే మాటల్లో తప్పిపోయిన విషయాల్లో తర్వాత రోజు పొద్దున్న 24 గంటల్లో ఇక్కడ తప్పిపోయాను, ఈ మాట గబుక్కున అమ్మను అనేసాను, గబుక్కున నోరు జారేశాను, గబుక్కున సేవకుని బాధ పెట్టాను ఆ మాట ద్వారా అని ఆ గ్రహింపుతో ఆ పాపాన్ని ఒప్పుకుంటున్నావా? దిద్దుబాటు నీకు అసహ్యం కదా. నువ్వు ఖచ్చితంగా 24 గంటల్లో ఎవరెవరిని మాటల చేత బాధ పెట్టావో, పొడిచావో, గాయం చేశావో, అది అక్కనైనా, తమ్ముడినైనా, చెల్లినైనా, సేవకునైనా అవి గుర్తించి వాటిని బట్టి దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి యెషయా భక్తుడిలాగా అయ్యో అంటేనే అది ఆయనకు అంగీకారం అయితే నీకు నెక్స్ట్ స్టెప్ ఉంటుంది, లేకపోతే ఉండదు. అంతేగాని నేను ఇష్టం వచ్చిన మాట్లాడేస్తాను, సేవకులతో అడ్డమైన మాటలు మాట్లాడేస్తాను, లోకంలో కలిసిపోయి అవును ఆ అమ్మాయి ఎంత బాగుందో, అవును ఆడు చాలా బాగున్నాడు, ఈ దరిద్రమైన ఉద్యోగాల్లో బిజినెస్ల్లో నువ్వు ఇలా మాట్లాడేసి సాయంకాలం వచ్చి ఆరాధనలు కూర్చున్నావు అనుకో, ఏం ఉపయోగం ఉండదు. ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపోతావు, ఎలా వస్తావో ఆరాధనకి దేవుడి సన్నిధికి అలాగే వెళ్ళిపోతావు. నువ్వు గ్రహించాలి, ముందు నోరు కంట్రోల్ చేసుకోవాలి. ఒకవేళ బై మిస్టేక్ ఇంకా అంత స్వారూప్యం నీకు రాలేదు కాబట్టి నోరు జారితే ఫస్ట్ దేవుణ్ణి వాళ్ళని క్షమాపణ అడగాలి మనస్ఫూర్తిగా. అయ్యో నోరు జారేశాను, గబుక్కున అనేసాను, క్షమించి, మీ కాళ్ళు పట్టుకుంటాను, క్షమించండి, తప్పైపోయి అయ్యో అని పశ్చాత్తాప హృదయంతో క్షమాపణ అడిగితే తప్ప నీకు విడుదల రాదు. ప్రార్థన దేవుడు ఆలకించరు, నడిపింపు ఉండదు, ఏముండదండి. అర్థమవుతుందా? మీరు అనుకుంటున్నారు భక్తి అంటే, మీరు అనుకుంటున్నారు పాటలు పాడేయటం భక్తి అంటే మీ బొంద మీ మోహం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 27. భక్తి అంటే ఏంటో చూద్దాం ఒకసారి.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను ఎవడైనను
దానికన్నా పై వచ్చింది. ఇది చాలా చూడండి ఒకసారి ఈ మాట. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక
నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే.
అయిపోయింది. ఎవడైనను దేవుని బిడ్డని చెప్పుకునేవాడు నోటికి కళ్యం పెట్టుకోకుండా ప్రవర్తిస్తే వాడి భక్తి వేస్ట్. కళ్యం ఎప్పుడు పెడతారు పశువులకి? రోడ్డు మీద కనబడ్డ గడ్డి తినకుండా, అడ్డమైన తినకుండా కళ్యం పెట్టేసి మంచి ఆహారం మాత్రమే అది ఆ కళ్యం ఓపెన్ చేసి పెడతారు. అవునా కాదా? నాకు తెలిసి నువ్వు దేవుని బిడ్డవి, దేవుని స్వరూపం. ఒకప్పుడు లోకంలో ఉన్నావు, ఒకప్పుడు పాపంలో ఉన్నావు, ఒకప్పుడు శాపంలో ఉన్నావు, ఒకప్పుడు లోకంతో కలిసిపోయావు. బూతులు మాట్లాడావా, డబుల్ మీనింగ్ మాటలు, త్రిబుల్ మీనింగ్ మాటలు, అబ్బో అని ఇష్టం వచ్చి చేసావు నోటితో. అమ్మను పట్టుకుని వస్తాయి అంటావు, నాన్న పట్టుకు మా బాబు ఎటకారంగా మాట్లాడతాం, అహంకారం మాటలు, గర్వపు మాటలు, అవన్నీ ఒకప్పుడు ఓకే. దేవుడు నీ పాపాల నిమిత్తం ఆయన సిలువెక్కారు కదా, నీకు బదులు ఆయన శిక్ష అనుభవించారు కదా. ఇప్పుడు నువ్వు దేవుని బిడ్డవు కదా, నీ మాట తీరు మారిపోవాలి. దయగల మాటలే రావాలి నీ నోట్లోంచి, కృతజ్ఞత వచనాలే రావాలి నీ నోట్లోంచి. శాపపు వచనాలు రాకూడదు, అహంకారపు మాటలు రాకూడదు, గర్వపు మాటలు రాకూడదు, ఎదుటోళ్ళని గాయం చేసే మాటలు రాకూడదు, కత్తిపోటు వంటి మాటలు రాకూడదు, బూతులు రాకూడదు, సరసోక్తులు రాకూడదు, ఏ పడితే అవి రాకూడదు. వచ్చాయా నీకు స్పిరిట్ వచ్చేస్తుంది, వచ్చాయా సాతాను దేవుడు అప్పు చెప్పేస్తారు, వచ్చాయా నీ ప్రార్థన వేస్ట్ అయిపోతుంది. ఆ సెన్స్లో మనం ఉండాలి. మనం ఎవరి గురించి మాట్లాడకూడదు, తీర్పు తీర్చకూడదు, తీర్పు ఎట్టి పరిస్థితుల్లో తీర్చకూడదు ఎవరికి. ఆడలాగా ఇదిలాగా బై మిస్టేక్ ఇంకా హై రేంజ్కి నువ్వు వెళ్ళకపోతే మాట్లాడి అన్నీ గుర్తు చేసుకుని అయ్యా గబుక్కున మా ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి గురించి, లేని వ్యక్తి గురించి మాట్లాడుకున్నాం. అదే అంటాడు సామెతల కీర్తనలోను, మీరు మీ గురించే మాట్లాడుకోండి అయ్యా, లేని వ్యక్తి గురించి మాట్లాడదని. ఎన్ని ఉంటాయో మాటల గురించి చాలా హై రేంజ్. మన నోటికి చాలా పవర్ ఉంటుందండి. మనం గనక అన్నామా చెడు వచ్చేస్తే, అన్నామా చెడు మంచి వస్తుంది. అంటే మన మాటలు బట్టి తీర్పు వచ్చేస్తుంది దేవుడి దగ్గర నుంచి. మనం మంచి మాటలు మాట్లాడి ఆదరణ మాటలు ఎదుటోని బలపరుస్తూ ప్రేమిస్తూ గౌరవిస్తూ మాట్లాడితే పైనుంచి కృప దిగిద్దండి మన మీద. లేదు గాయం చేస్తూ అహంకారంతో అవమానంతో ఎదురోళ్ళు ఏడిపిస్తూ మాట్లాడితే శిక్ష వచ్చేస్తుంది పైనుంచి. మీ చేతిలో ఉంది, మీ కంట్రోల్లో మీ నోరు ఉంది. మీరు ఎలా పడితే అలా మాట్లాడేసి తర్వాత అయ్యో అనుకోవడం వల్ల ఏ ఉపయోగం ఉండదు. దేవుడు మనకి ఎంత స్ట్రిక్ట్ రూల్ పెట్టారు చెప్తే షాక్ అయిపోతారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం, ఇలాంటి రూలు ఉందని కూడా మీరు మర్చిపోయారు, ఒకసారి గుర్తు చేసుకోండి, షాక్ అయిపోతారు. 5:21, 22 వచనం చూడండి.
నరహత్య చేయవద్దు.
నరహత్య చేయవద్దు.
నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
మనం ఎందుకు చేస్తాం నరహత్య?
నేను మీతో చెప్పున్నదేమనగా,
నేను మీతో చెప్పున, ఇది కొత్త నిబంధన. పాత నిబంధనలో 10 ఆజ్ఞల్లో నరహత్య చేయకూడదు, అది పాత నిబంధన వరకు. ఇప్పుడు కొత్త నిబంధన రూల్ మారింది చూసారా? నేను మీతో చెప్పున్నదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు అయిపోయింది సీన్.
తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును.
అక్కడ చంపితే, పాత నిబంధనలో ఒక మనిషిని చంపితే విమర్శకు లోనవుతాడు. ఇక్కడ ఒక మాట మాట్లాడితే
తన సహోదరుని చూచి
తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు అయిపోయింది, తీర్పు దినాన్ని పోతాడాడు.
వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును.
ద్రోహి అని చెప్పువాడు, ఓరి బాబోయ్, నోటితో ఎదుట వ్యక్తిని ప్రేమించాల్సిన మనం ద్రోహి అని అన్నాం అనుకో, ఎక్కడికి పోతామంట?
అంత సీరియస్ యాక్షన్ తీసుకుంటారు దేవుడు నీ నోటి మాటల వలన. మీరు ఏదో పాపం అంటే పెద్ద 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 మనం ఒకళ్ళని అంటానికి సరిపోం. మిమ్మల్ని మీరే నీ కంట్లో దూలం పెట్టుకొని ఎదురుగంట్లో నలుసు. ఈరోజు కామన్ అయిపోయింది. నోటితో ఆడలాగా ఇదిలాగా, ఆ సేవకుడు వేస్టు, ఈ సేవకుడు వేస్ట్, ఈ డినామినేషన్లు ఆ డినామినేషన్లు, ఏది పడితే నోటికి ఎంత వస్తే అంత ఎలా పడితే అలా మాట్లాడతాం. సేవకులు తీర్పు ఇచ్చేస్తాం, మనం విశ్వాసం తీర్పు తీరుస్తాం. ఇంకా ఎలా నేటి క్రైస్తవంలో నోటికి కళ్యమే లేదండి. ఒక మాట చెప్పాలంటే కళ్యాణి పర్మనెంట్గా తీసి పారేశారు. ఇంకా రోజు మొత్తం మీద 24 గంటల్లో మీ మాటలు గనక సిస్టంలో ఎక్కిస్తే, ఫిల్టర్ చేస్తే వ్యర్థమైన మాటలే ఎక్కువ ఉంటాయండి. 24 గంటలు ఎక్కువ 80% 90% వ్యర్థమైన మాటలే ఉంటాయి. దాంట్లో అహంకార మాటలు, గర్వపు మాటలు, లేకపోతే గాయం చేసే మాటలు, అవమానించే మాటలు, డబల్ మీనింగ్ మాటలు, ఇవే ఉంటాయండి ప్రపంచ క్రైస్తవ్యంలో. ఖచ్చితంగా చెప్పగలను. అమ్మో దేవుడు నన్ను చూస్తున్నారు, నా మాటలు వింటారు, నా నోటి మాటల వల్ల దోషం వస్తుంది, రేపొద్దు నీ ప్రార్థన చేసిన ఆలకించరు, నా భక్తికి ఉపయోగం ఉండదు, నా పరిచర్యకు ఉపయోగం ఉండదు. అసలు ఈ రోజుల్లో ఎవడుకుందండి ఆ సెన్సు? ఎవరికుంది చెప్పను ఆ సెన్స్? నోటికి కళ్యం ఉందా? కంట్రోల్ ఉందా మీ నోటికి? ఎవరిని పడితే వాళ్ళని తిట్టేయటం, బూతులు మాట్లాడటం, మొగుడిని పట్టుకుని శిరస్సు అయిన మొగుడిని భయంకరంగా మాట్లాడటం ఎంత దారుణం అండి ఇది. ఇలా ఇంత పెద్ద లోపాన్ని నీలో పెట్టుకొని నాకు భక్తి ఆన్సర్ రావట్లేదు, నా ప్రార్థనకి రిజల్ట్ రావట్లేదు, నేను ఎదగలేకపోతున్నాను ఏంటన్నయ్యా, నేను ఎందుకనయ్యా దేవుడు మెప్పు పొందుకోలేకపోతున్నానంటే ఇంకేందుకు పొందుకుంటావు నువ్వు? నీకు ఫస్ట్ నోరు కంట్రోల్ ఉండాలి, నోటికి కళ్ళెం వేసుకోవాలి, వ్యర్థమైన మాటలు రాకుండా చూసుకోవాలి. నా నోటి మాటలు నా హృదయ ధ్యానము దేవునికి అంగీకారమగునుగాక. దేవుడు నిన్ను పరీక్షిస్తే, నిన్నంతా దేవుడు ఇలా చూస్తే సూపర్ నా బిడ్డ ఒక్క మాట కూడా వేస్ట్ మాట మాట్లాడాలి. కొంతమంది ఎటకారం మాటలు మాట్లాడతారు, కొంతమంది ఏలావరి మాటలు, కొంతమంది అపహాస్యపు మాటలు. మరి మీరు ఎలా ఉన్నారో పరీక్షించుకోండి. దేవునికి ఏ మహిమ కలుగుగాక. ఈ రోజు నుంచి మనందరం నోటికి కళ్ళెం వేసుకొని జాగ్రత్తగా మాట్లాడే కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక.